నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నాం. మనతో పాటు మీకు తెలుసు, అందరికీ తెలుసు, శ్రీరామ్ శ్యామ్ జెడ్పీటీసీ జమ్మికుంట నుంచి శ్రీరామ్ శ్యామ్ గారు ఇక్కడ మల్కాజ్గిరిలో కనిపించారు. అసలు ఎట్లా ఉంది హుజురాబాద్ పరిస్థితి ఏంది తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అన్నయ్య, బాగున్నారా?
బాగున్నా, అంత ఫైన్. మీ హుజురాబాద్ నుంచి ఈటల రాజేందర్ ఎమ్మెల్యేగా ఓడిపోయింది, ఇక్కడ ఎంపీగా వచ్చిండు.
అన్న
ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఉంది, మీకు ఏమనిపిస్తుంది?
అంటే నా వ్యక్తిగత ముచ్చట కాకుండా 106 గ్రామాలు, హుజురాబాద్ 106 గ్రామాల ప్రజలైతే ఏదైతుందో ఈటల రాజేందర్ గారితో 20 ఏళ్ళ అనుబంధం, పేగుబంధం తెంచుకున్నామని చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే హుజురాబాద్కు అలాంటి నాయకుడు దూరం చేసుకున్నందుకు అంటే అన్ని వర్గాలు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ కూడా మరి బాధపడుతున్నారు. కాబట్టి ఈ రోజు మరి మల్కాజ్గిరి ప్రజలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రోజు మరి హుజురాబాద్ ప్రజలైతే ఈటల రాజేందర్ గారిని దూరం చేసుకున్నారా, దూరం చేసుకోలేదా అని కానీ వ్యక్తిగతంగా దూరం అయినప్పుడు కూడా మా మనసులో మిరిగిపోయిన నాయకుడు ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఈ రోజు మరి యావత్ హుజురాబాద్కు సంబంధించిన నలుమూల నుంచి మరి విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, అందరం కూడా మరి ఈటల రాజేందర్ గెలుపు కోసం మేము కృషి చేయడం జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మల్కాజ్గిరి ప్రజలు 7 నియోజకవర్గ ప్రజలైతే ఎవరైతే ఉన్నారో చాలా అదృష్టవంతులు. ఎందుకంటే 20 ఏళ్ళ ఈటల రాజేందర్తో ఉన్న మాకు అనుబంధం మేము తెలియజేస్తున్నాం. ఈటల రాజేందర్ వ్యక్తిగతంగా మరి చాలా మంచివాడు, ఎప్పుడు కూడా మరి పెట్టడమే తప్ప తీసుకోవడం లేని వ్యక్తిగా ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఈ రోజు మరి చాలా అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాం.
అంటే నేను ఎందుకంటా ఉంటే మీరు హుజురాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో ప్రచారం చేస్తూ ఉన్నారు, మరి మీరెందుకు గెలిపించుకోలేకపోయారు? చాలా మంచి వ్యక్తి అంటా ఉన్నారు కదా.
అక్కడ మాకు కేసీఆర్ గారు ఒక మా సహచర ఉద్యమ నాయకుడిని పంపించడం మూలంగా, సహచర ఉద్యమ నాయకుని పంపించడం మూలంగా అతని యొక్క డైలాగులు కానీ, అతని యొక్క సింపతి కానీ, ఆ డైలాగుల సింపతులకు కొంచెం మా ఊళ్ళు మా హుజురాబాద్ ప్రజానిక కొంచెం కరగడం మూలంగా ఈరోజు ఎమ్మెల్యే గెలవడం జరిగింది.
ఏది మీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే గెలవడం జరిగింది. మా ఎమ్మెల్యే గెలిచినందుకు కూడా అతను కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతను చాలా హామీలు ఇచ్చిండు, ఆ హామీలు కూడా నెరవేర్చిన బాధ్యత మరి మా ఎమ్మెల్యే గారు ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్తాడు, ఏమంటారంటే నేను చెప్తా ఆయన మాట కూడా, ఎందుకంటే ఆయనతో పాటు నేను పనిచేసినా కాబట్టి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే నేను చెప్పిన అన్ని హామీలన్నీ కూడా నేను నెరవేరుస్తా. కాబట్టి ఈరోజు మరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాలేదు కాబట్టి నేను ఇచ్చిన హామీలన్నీ కూడా నేను చేయలేకపోతున్నాను. ఇదొక డైలాగ్ అని చెప్తారు కాబట్టి ఆయన డైలాగ్ అని నేను చెప్తున్నా. ఈ రోజు మరి మాకు కేసీఆర్ గారు మా హుజురాబాద్ నియోజకవర్గానికి గొప్ప నాయకుని ఇచ్చారు. అతని యొక్క పరిపాలన సంపూర్ణంగా ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఏం చేస్తామో, చేసేది ఏం లేదు కదా.
వస్తుండా కాన్షియన్స్ కనిపిస్తుండ అక్కడ?
ఆయన అవసరం ఉంటే వస్తాడు, అవసరం ఉంటే రాలేకపోతాడు. కాబట్టి అతడు మాకు దేవుడు అంతే. దేవుడు కనబడతాడా? దేవుడు కనబడాడు కాబట్టి నాకైతే కనబడతాడు. సరే ఇక నేనైతే జమ్మికుంటా నువ్వు ప్రజెంట్ జెడ్పీటీసీగా ఉన్నా.
అయిందా మరి హుజురాబాద్ వచ్చి మరో సిద్దిపేట అని చేస్తారని హుజురాబాద్ అయిందా సిద్దిపేట?
హుజరాబాద్ ఎక్కడ ఉంటేనే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం. చెప్పింది కదా ఆయన, మినీ కలెక్టర్ ఉంటేనే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం మేము చెప్తున్నాం.
హుజురాబాద్ ఎక్కడ ఉంటుంది?
ఎందుకంటే
ఏదో స్టేడియం తెస్తా, అది తెస్తా.
నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే నేను ఎమ్మెల్యేగా గెలుస్తున్నా, గెలిచింది వాస్తవమే. ఇక్కడ దురదృష్టం ఏంటంటే TRS party or BRS party అనేది అధికారంలో లేదు కాబట్టి నాకు నిధులు వస్తలేవు కాబట్టి నేను ఏం చేయలేకపోతా అంటాడు. ఎందుకంటే తప్పు అయినది కాదు కదా, మా హుజురాబాద్ ప్రజానికాన్నది. ఎందుకంటే హుజూరాబాద్లో ఉన్న గెలిపించారు కాబట్టి మరి పైన రాలే కదా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే, ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారు అయితే, మా IT minister గారు మళ్ళీ IT మినిస్టర్గా ఉంటే, మా గంగుల కమలాకర్ గారు బీసీ మినిస్టర్ అయితే నిధులు తీసుకొచ్చాడు. కాకుండా వాళ్ళకే ఉన్న పోస్టులు వేనే కదా. ఇప్పుడు రామన్న పోస్ట్ వాయే, హరీష్ అన్న పోస్ట్ వాయే, గంగులన్న పోస్ట్ వాయే, ఇక వాళ్ళందరూ కూడా అందరూ సమకాలీకులు. ఇప్పుడు కేసీఆర్ గారు ఎమ్మెల్యేనే, కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే. ఇప్పుడు కేసీఆర్ గారికి ఏదైతే ఆ అధికారాలు, విధులు, నిధులు ఉన్నాయో సేమ్ అదే ఉంటాయి కదా. ఇప్పుడు అందరు ఎమ్మెల్యే 119 మంది ఎమ్మెల్యేలకి ఏదైతే నిధులు ఉంటాయో గవే నిధులు మా హుజూరాబాద్కి వస్తాయి కాబట్టి మరి ఆయన ఏం చేస్తాడు? మరి పెద్ద ఆయన దేవుడు మాకేం చేస్తాడు?
ఎవరు
మా అన్నయ్య దేవుడే కేసీ మా ఎమ్మెల్యే.
ఎమ్మెల్యేనా?
ఎందుకంటే ఇప్పుడు గొప్పవాడు కాబట్టి మనం మాట్లాడే అంతే అనుకోవాలి మరి.
దేవుడే ఆయన ఇప్పుడు.
అంటే నేను కిస్స చేయట్లేదు కాబట్టి అంతే ఇక అదే ఫీలింగ్.
అంటే ఒకప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌశిక్ రెడ్డి నాకు తెలిసి పోలీస్ స్టేషన్లు మాయే, ఎంఆర్ఓ ఆఫీసులు మాయే అని చెప్పిన వ్యక్తి ఇవాళ పోలీసులను బెదిరిస్తా ఉన్నారు, మా మీద ఉల్టా కేసులు పెడతా ఉన్నారని. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే ఇప్పుడు మనకు తాకితేనే దెబ్బ, ఇప్పుడు మనం తాకితేనే దెబ్బ ఉంటుంది కాబట్టి ఆ మీటింగ్లో నేను కూడా ఉన్నా, ఆ హుజురాబాద్ మీటింగ్లో కూడా నేను కూడా ఉన్నా.
అంటే అధికారం ఉన్నప్పుడు ఒక లెక్క. మీరు అక్కడనే ఉన్నారా?
నేను అక్కడ ఉన్నా, సిపి ఆఫీస్ నాదే, ఎంఆర్ ఆఫీస్ నాదే, నేను చెప్పింది నడుస్తా అన్నారు. వాస్తవమే. ఇప్పుడు ఆయన అధికారం ఆయన చెప్పుకున్నాడు, ఇప్పుడు వేరేటోళ్ళ అధికారం వచ్చి వాళ్ళు చెప్పుకుంటారు, తప్పే ఉన్నది. కాబట్టి అప్పుడైనా నడిచిందన్న. ఇప్పుడు ఓ రోజు అత్తకాలం, ఓ రోజు కోడల కాలం, తెలంగాణ సామాజిక కొన్ని రోజులు అత్త అప్పుడు మంచిగా ఉన్నప్పుడు అత్త బాగా నడిపిస్తూ ఉంటుంది, అత్త ముసలి అవుతుంది, తర్వాత ఎవరి చేతికి వస్తే పవర్ అనేది కోడలికి వస్తుంది. కాబట్టి ఇది చిన్న సింపుల్ లాజిక్. కాబట్టి అప్పుడు ఆయన చెప్పిన విధానం కరెక్ట్ ఉన్నప్పుడు కూడా మరి ఇప్పుడు ఆయన ఏం నడతలేదు అనిపిస్తుందో మరి బాధ ఉండొచ్చు పాపం. ఎందుకంటే పులి పులి ఎక్కువ ఉండేది కాబట్టి పులి పులి అనేది కొంచెం డల్ అయిపోతుంది అన్నట్టు, అదే బాధపడుతున్నది అర్థమవుతుంది.
అంటే మీరు హుజురాబాద్ ప్రజలు ఓడగొట్టుకున్నారు, ఇప్పుడు మీరే వచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు, ఇక్కడ గెలిచే అవకాశం ఉందా మల్కాజ్గిరిలో?
అంటే తప్పు మేమే చేసినాం కదా, హుజురాబాద్ ప్రజలు తప్పు చేసారు కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఈటల రాజేందర్ గారికి రావడం మూలంగా ఈటల రాజేందర్ గారు గెలిపించుకోవడానికి, అంటే మేము చేసిన తప్పు అయితే ఏదైతుందో మేమే సరిదిద్దుకోవడానికి మళ్ళీ ఈటల రాజేందర్ గారికి మొత్తం యావత్ 7 కాన్స్టిట్యూన్సీలకు సంబంధించిన మొత్తం కూడా కమలాపూర్ కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, అదేవిధంగా నలుమూలల not only హుజురాబాద్కు సంబంధించిన నియోజకవర్గం కాకుండా కూడా ఈటల రాజేందర్ అభిమాన్ మొత్తాన్ని మొత్తం కూడా తెలంగాణ 119 నియోజకవర్గాలకు సంబంధాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి ఈటల రాజేందర్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు పెట్టే చేయి గుంజుకునే చేయి కాదు కదా, 20 ఏళ్ళ అనుబంధం ఉన్నది కాబట్టి అక్కడ ఉన్న వర్తకులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, ఏనాడు కూడా వాళ్ళకి హాని చేయని వ్యక్తి ఎవరంటే అది ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈటల రాజేందర్ గారు మన మల్కాజ్గిరి ప్రజలకు రావడం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇలాంటి నాయకుడు ఎక్కడ దొరకడు. ఎందుకంటే మళ్ళీ ఈటల రాజేందర్ గారు ఉన్న అనుబంధం చెప్తున్నాం. 20 ఏళ్ళ అనుబంధాన్ని మేము గుర్తు చేస్తున్నాం కాబట్టి మల్కాజ్గిరి ప్రజలు చాలా గొప్ప వాళ్ళు కాబట్టి ఈటల రాజేందర్ గారు గెలిపించుకోవాలి. ఎందుకంటే ఇది కొట్లాడే గొంతు. ఎందుకంటే ఆ రోజు మరి తెలంగాణ ఉద్యమంలో ఈటల రాజేందర్ గారు మొత్తం రాజశేఖర రెడ్డితో కొట్లాడిండు, రోశయ్య గారితో కొట్లాడిండు, కిరణ్ కుమార్తో కొట్లాడిండు, చివరికి లాస్ట్కు తెలంగాణ ఉద్యమకారుడైన కేసీఆర్ గారితో కొట్లాడడం జరిగింది.
కేసీఆర్ గారు.
కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన గొంతు ఉండాలి. పార్లమెంటులో ఈ వాయిస్ ఉంటేనే మల్కాజ్గిరి ప్రజలే కాకుండా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మన న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మేము అందరూ పనిచేయడం జరుగుతుంది.
Thank you.